Hi hello welcome to YT family members. అందరూ ఎలా ఉన్నారు? మేము అయితే మటుకు చాలా హుషారుగా బాగున్నాం. ఇవంటే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, కర్రపెండల దుంపలు అంటారు, చాలా బాగుంటాయి. ఈరోజు అయితే మేము కొత్తగా ట్రై చేద్దామని ప్లానింగ్లో ఉన్నాం. అంటే చాలామంది తెలిసి ఉండొచ్చు, కొంతమందికి అయితే మటుకి కంపటేసి కాలుద్దాం అనుకుంటున్నాం. ఈలోగా కట్ చేసుకొని రెడీ చేసుకుంటుంటే మా అమ్మని అయితే మొత్తం కడిగేయమని చెప్పాను. నీట్గా కడిగేస్తే ఒకవేళ కంపటేసినా సరే ఇసుక లేకుండా ఉంటుందని చెప్పి శుభ్రం కడిగేయమని చెప్పాను. మనం అయితే ఈలోగా అయితే మటుకి కుండ తీసుకొచ్చాం. కుండ తీసుకొచ్చి అయితే నాన్నకి అప్పచాం. నాన్న అయితే మటుకి అందులో దుంపలు పడేసి, కుండలో దుంపలు పడేసి పైన మొత్తం కర్రలకున్న రొట్టె మొత్తం కప్పేసాడు అనమాట. ఎందుకంటే మనం కుండ తిరిగేసి కాల్చడానికి రెడీ చేస్తాం కనుక అప్పుడు బయటికి రాకుండా ఉంటుందని చెప్పి రెడీ చేస్తాం. ఇంకో మా నాన్న అయితే మట్టుకి తిరిగేసాడు. కుండ తిరిగేసి మొత్తం అగ్గి పెడదామని చెప్పి రెడీ చేస్తున్నాడు. ఈలోగాన ఈవినింగ్ టైంలో పెట్టడం వల్ల మా నాన్నకి లేట్ అయిపోతుందని చెప్పి ఎలా చేయాలి ఏంటని గండి చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే ఇలా చెప్తున్నారన్నమాట, నీకు బాగా కాలిన తర్వాత కుండ మీద చిన్న చిన్న పెంకిల్లాగా వస్తాయి, దాన్ని బట్టి నీకు కాలిపోయినట్టే, లేదంటే మటుకి వాటరు ఒక కప్పులో వాటర్ వేసి కాలిపోయిన తర్వాత కుండ మీద వేయమని చెప్పారు. మొత్తం మనం కంపిటీషన్ దుంపలు అయితే తినడం వల్ల చాలా బలం ఉంటుంది మనుషులకైతే మటుకి. ఈ పూర్వం అయితే మటుకి బాగా చేసేవారంట. మా నాన్న అయితే మటుకి ఎప్పుడు ఇవే చెప్తుంటాడు, బాబు కాంపిటీషన్ దుంపలు తినడం చాలా బాగుంటాయి, తినడం మంచిది, బలం కూడా, పిల్లలు కూడా బలంగా ఉంటారు అని చెప్పాడు. మా వైఫ్ ఆ విషయం వినగానే ఒకసారన్నా తయారు చేయమని చెప్పింది. కానీ ఇది చెప్పేటే 3 years అవుతుంది బ్యాక్, కానీ ఇప్పుడు వచ్చి చేయలేదు. అది ఎవరో మా చరిష్మా కడుపులో ఉన్నప్పుడు చెప్పింది. తన ఆశ తీరలేదు, ఇప్పటికీ ఆశ తీరుతుందనమాట. కానీ లాస్ట్ వరకు అయితే ఇలా కాల్చడం నాకు హ్యాపీగా ఉంది. ఎలా ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి ఎలా ఉంటుంది అని చూద్దాం అనుకున్నాను. మొత్తానికి అయితే చాలా బాగుంది. ఇలా రెడీ చేయడం చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది అయితే మటుకి. కానీ కొంచెం వర్షం అయితే పడడం వల్ల కమ్మలు అవి తడిసిపోవడం వల్ల కొంచెం ఫైర్ అవడం మటుకి లేట్ అయిపోయింది. లాస్ట్ వరకు కాలడం అయితే కొంచెం కష్టం అనిపించింది. అయిపోయింది, మొత్తం కాల్చేసాం. ఇప్పుడైతే కుండ మీద వాటర్ వేసి టెస్ట్ చేసాం ఆల్రెడీ, ఆ వీడియో అయితే లేదు. కుండ అయితే తిరిగేస్తున్నాం, తిరిగేసి ఖాళీ లేదా చెక్ చేస్తున్నాం అనమాట. నేనైతే మటు పాములు పట్టి వాళ్ళ మటు చాలా జాగ్రత్తగా తీస్తున్నాను. <laughs> ఇప్పుడైతే మటుకి కుండ పట్టుకెళ్ళి ఒక పక్కన పెడదాం. పెట్టేసిన తర్వాత ఎలా ఉందో చూద్దాం అనుకుంటున్నాం. కానీ ఆవిరి వచ్చేస్తుంది, చాలా జాగ్రత్తగా పట్టుకెళ్ళడం కష్టం అనిపించింది. మొత్తానికి కుండలో అయితే మటుకి ఆకులు అవి బయట తీసేసాం. బయట తీసి మా శామ అయితే మటుకి
సూపర్ వస్తుంది స్మెల్, గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడుతుంది.
3 సంవత్సరాల కిందట కదా అడిగో గుమగుమలాడుతుందిలే. మనం అయితే ఒక అరిటాకు తీసుకుని అరిటాకులో మట్టుకి దుంపలు మొత్తం వేసేసుకున్నాం. కానీ చూస్తుంటే మట్టుకి నోరు ఊరుతుంది కదా, నిజంగా చెప్తున్నానండి చాలా బాగున్నాయి కాళ్ళ దుంపలు. మా శామ అయితే మటు చూడు కాలిపోతుంది, నల్లబడి పడిపోయింది.
దుంపలు మట్టుకి చాలా టేస్టీగా ఉన్నాయి,
చాలా సూపర్ ఉన్నాయి.
చాలా సూపర్ ఉన్నాయి.
బాగున్నాయా చరిష్మా?
తింటే ఇలాగే తినాలి.
అందరూ తినాలా, బేగా తినేయాలి.